దేశ తూర్పు తీరానికి ప్రగతిహారాల్లా భాసిల్లే భారీ ప్రాజెక్టులు రూపుదిద్దుకోబోతున్నాయి. ఆంధ్రావనిని అభివృద్ధి బాట పట్టించేలా 2.08 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా శ్రీకారం చుడుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తున్న విశాఖ రైల్వే జోన్ సహా పలు కీలక ప్రాజెక్టులకు ప్రధాని Narendra modi బుధవారం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. విశాఖలో ప్రధాని మోడీ ఈరోజు పర్యటించనున్నారు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన తర్వాత తొలిసారి రాష్ట్రానికి వస్తున్నారు ప్రధాని మోదీ. ఈ సందర్భంగా విశాఖ రైల్వే జోన్ శంకుస్థాపన చేయనున్నారు. ఈరోజు సాయంత్రం 4:15 ప్రత్యేక విమానంలో ఐఎన్ఎస్ డేగాకు మోడీ చేరుకుంటారు. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఆయనకు స్వాగతం పలుకుతారు. అనంతరం 4:45 సిరిపురం జంక్షన్ నుంచి ఏ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ వరకు ముగ్గురు కలిసి రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం 5:30 నుంచి 6:45 వరకు వర్చువల్గా వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనకాపల్లి జిల్లా పూడిమడకలో 1.85 లక్షల కోట్ల పెట్టుబడులతో 1200 ఎకరాల్లో నిర్మించనున్న ఎన్టీపీసీ ఇంటిగ్రేటెడ్ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు భూమి పూజ చేస్తారు. 1500 కోట్లతో ఏర్పాటు చేయనున్న కృష్ణపట్నం పారిశ్రామిక హబ్, 1800 కోట్లతో నక్కపల్లిలో ఏర్పాటు చేయనున్న భారీ ఔషధ పార్కుకు శంకుస్థాపన చేస్తారు. చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా తిరుపతి జిల్లా కృష్ణపట్నం పారిశ్రామిక ప్రాంతానికి కూడా మోదీ శంకుస్థాపన చేయనున్నారు.